ఈరోజు సింగరేణి బొగ్గు గనులు ప్రాంతాన్ని ఒక సంక్షోభంలో నెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సింగరేణియే కాదు, భారతదేశం మొత్తం ఉన్న బొగ్గు పరిశ్రమను ఒక రకమైన సంక్షోభానికి నెట్టే ప్రయత్నం పాలకులు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు యూపీఏ ప్రభుత్వం బొగ్గు గనులను విచ్చలవిడిగా అలాట్ చేసిన సందర్భం, ఏమాత్రం వేలంపాట కానీ ఏమాత్రం ప్రభుత్వానికి రెవెన్యూ రాకున్నా కూడా విచ్చలవిడిగా చేసిన ప్రయత్నంలో భాగంగా ఆనాడు బొగ్గుగనులు కేటాయిస్తే ఆనాడు సుప్రీంకోర్టు ఈ పద్ధతి సరిగా లేదని దాన్ని కొట్టివేయడం జరిగింది. దాన్ని ఊచిగా చూపెట్టి దాన్ని ప్రచారాస్త్రంగా ఉపయోగించుకొని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి ఈ బొగ్గల ప్రైవేటీకరణకు మార్గాన్ని సుగమం చేసుకున్న ప్రయత్నం. అయితే దాంట్లో ఒకవేళ బిల్లు పెట్టి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసినా కూడా ఆనాడు మూడు పద్ధతులు ఉండే. ఒకటి డైరెక్ట్ అలాట్ చేయొచ్చు, రెండు కమర్షియల్ మైనింగు, మూడవది క్యాప్టివ్ మైనింగ్. క్యాప్టివ్ మైనింగ్ అనేది అనాదిగా ఉన్నది. ఏదైనా బొగ్గు ఎలక్ట్రిసిటీ పవర్ ప్రాజెక్టులకు కానీ రకరకాల ప్రాజెక్టులకు అన్న టాటా వాళ్ళకు కూడా క్యాప్టివ్ మైనింగ్ ఇచ్చిండ్రు. కానీ ఎప్పుడైతే కమర్షియల్ మైనింగ్ మొదలుపెట్టిండ్రో, ఈ కమర్షియల్ మైనింగ్లో నేను చెప్పదలుచుకున్న ఒకటి, కమర్షియాలిటీ ఎంత ఉందో, ప్రభుత్వాలకు రెవెన్యూ ఎంత వస్తుందో అది వేరు వేరు పోను. ఈనాడు కార్మికుల ప్రాణాలకు రక్షణ లేని ఒక దురదృష్టమైన సంఘటన జరగబోతా ఉంది. మొట్టమొదలు ఈ దేశంలో అనేక వేల మంది బొగ్గు గనులలో చనిపోయిన సందర్భం, చెస్నాల బొగ్గంలో 356 మంది చనిపోయిన తర్వాత ఆనాడున్న గౌరవనీయులు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు నేషనలైజ్ చేసిన బొగ్గలను 73 సంవత్సరంలో 1973లో నేషనలైజ్ చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు? ఈ బొగ్గుల రక్షణ సరిగా లేదు, రక్షణను ప్రభుత్వ రంగంలో ఉంటేనే కాపాడగలము, ప్రైవేట్ సెక్టార్లో రక్షణ ఉండదు అనే ఉద్దేశంతో ఆనాడు ఉన్న బొగ్గలన్నీ నేషనలైజ్ చేయడం జరిగింది కోల్ ఇండియాలో. అప్పటికే సింగరేణి మాత్రం 130 ఏళ్ళ కిందనే ఇది ప్రభుత్వ రంగ సంస్థ. గోదావరి వాలి మొత్తం కూడా ఇక్కడున్న బొగ్గు మీద ఆనాడు ఈ సింగరేణి సంస్థకు అధికారం కట్టబెట్టడం జరిగింది. తదనుగుణంగా ఈ గోదావరి వాలీలో ఉన్న బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా సింగరేణి ప్రాస్పెక్టింగ్ చేసింది. సింగరేణి బొగ్గు డిపాజిట్లను కనుక్కున్నది, దానికి అనుగుణంగా పర్మిషన్ తీసుకున్నది, బొగ్గు ఉత్పత్తి చేస్తూ ఉన్నది. దక్షిణ భారతదేశానికి అందరికీ బొగ్గు సప్లై చేసేది ఏకైక సంస్థ సింగరేణి. ఈ కష్టకాలంలో మనకు పారిశ్రామికంగా అభివృద్ధి చెందని కాలంలో సింగరేణి కంట్రిబ్యూషన్ ఈ దేశానికి మొత్తం ఒక ప్రాంతం దక్షిణ భారతదేశం అంతటికీ సింగరేణి కంట్రిబ్యూషన్. ఈనాడు బొగ్గు బ్లాక్లు అలాట్ చేయడానికే సింగరేణికి వెనుకపోవడం అనేది చాలా దురదృష్టమైన సంఘటన. ఏదైతే ఇప్పటికే కోల్ ఇండియాలో, నార్త్ ఇండియాలో, మొన్న మేఘాలయలో ర్యాట్ కోల్ మైనింగ్ అనే పేరిట 13 మంది జల సమాధి అయినరు. వాళ్ళు అలా ఒక్క బాడీని మాత్రమే తీయగలిగినారు. అంతకు ముందు కూడా అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు ఇంత ఉండంగానే ఇప్పుడు మనం ప్రైవేట్ కమర్షియల్ మైనింగ్ చేస్తే కమర్షియల్ మైనింగ్ మీద యాజమాన్యాల మీద మైనింగ్ అధికారులకు పట్టుండదు, డీజీఎంఎస్కి పట్టుండదు, మాఫియా టెండెన్సీ డెవలప్ అవుతుంది, ప్రైవేట్ సైన్యాలను డెవలప్ చేస్తారు, గనుల మీదకి రక్షణ అధికారులను రానివ్వరు. తద్వారా కార్మికుల ప్రాణాలకు ఏమాత్రం రక్షణ ఉండదు. మనం ఇప్పటికే చూసినాం, ఐరన్ ఓర్ గనులలో గాలి జనార్దన్ రెడ్డి ప్రైవేట్ సైన్యాలను అడ్డం పెట్టుకొని ఈవెన్ సిబిఐ అధికారులను కూడా రానియని పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి ఇది మైనింగ్లో డెవలప్ అవుతుంది. అన్ని మాఫియాల కంటే కూడా మైనింగ్ మాఫియా చాలా ప్రమాదకరమైనది ఈ దేశంలో అనాదిగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పరిస్థితి మళ్ళా పునరావృతం కాబోతా ఉన్నది. రక్షణ యాంగిల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కొట్టాడాల్సిన అవసరం ఉన్నది. బొగ్గు బ్లాకులు ప్రభుత్వ రంగంలో ఉంటేనే బొగ్గు గని కార్మికులకు శ్రేయస్కరం, ప్రాణాలకు రక్షణ, వాళ్ళ కుటుంబాలకు రక్షణ.